ఒక చిన్న గ్రామంలో మలయా అనే వృద్ధుడు ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు. పొలాలు, పశువులు, బంగారపు ఆభరణాలు అన్నీ అతనివే. కాని ఆయన చాలా పిసినారి. తినడానికి కూడా మంచి ఆహారం పెట్టుకోడు. దుస్తులు కూడా పాతగా ఉన్నవే. ఇతరులకు ఒక్క పైసా కూడా ఇవ్వకుండా తన ధనాన్ని పట్టుకొని ఉండేవాడు. మలయా జీవిత లక్ష్యం ధనం కూడబెట్టడమే. అతనికి ఎవరైనా సాయం అడిగితే, నాక్కూడా సరిపోదు, నీకు ఎలా ఇస్తాను అని చెప్పేవాడు. బిచ్చగాళ్లకు అన్నం పెట్టడమో, వాస్తవంగా అవసరమైన వారికి సహాయం చేయడమో అంటే అతనికి అసహనం. ఒక రోజు మలయా రాత్రి పడుకుంటున్నాడు. ఆయనకు కలలో యమధర్మరాజు వస్తాడు. యమధర్మరాజు చెప్తాడు, మలయా, నీకి ఇంకొక రోజు మాత్రమే మిగిలింది. నీ ఆస్తులన్నీ ఈ లోకంలోనే వదిలిపెట్టి నీవు వేరే లోకానికి రావాల్సి ఉంది. మలయా షాక్కు గురవుతాడు. అంత గొప్ప ధనాన్ని కూడబెట్టాడు, కాని తనతో తీసుకెళ్లలేడు అని తెలుసుకుంటాడు. అతను ఎలాగైనా తన ధనాన్ని కాపాడుకోవాలని యత్నిస్తాడు. గ్రామంలో ఉన్న పండితుల దగ్గరికి వెళ్తాడు. వాళ్లంతా చెప్తారు, ఏదైనా మంచి పనులు చేస్తేనే నీ ఆస్తికి నిజమైన విలువ ఉంటుంది. లేకపోతే అది నాశనమే. మలయా చివరికి గ్రహిస్తాడు. మరుసటి రోజునే తన పొలాలను అనాథాశ్రమానికి, పాత వస్త్రాలను పేదలకు, తన ధనాన్ని విద్యార్థుల విద్యార్థనికి విరాళంగా ఇచ్చేస్తాడు. సాయంత్రానికి మృతి చెందుతాడు. గ్రామస్తులు ఈ విషయానికి తెలుసుకుని మలయాని గౌరవంగా గుర్తుపెట్టుకుంటారు. ఆయన కథ చిన్నారులకు బోధించబడుతుంది. ఎంత సంపద ఉన్నా పిసినారి వలె ఉండకూడదు. దానిని మంచి పనులకు.